Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. శుక్రవారం రామగుండంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తబిత సంరక్షణ కేంద్రాన్ని సందర్శించి పిల్లలతో కాసేపు సరదాగా మాట్లాడి పిల్లలను వారి ఆశయాలను, దినచర్య వివరాలు కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రతిరోజు పౌష్టికాహారాన్ని తీసుకోవాలని, వ్యాయామం చేయాలని, కొంత సమయం క్రీడలకు కేటాయించాలని, ఉల్లాస వాతావరణంలో చదువుకోవాలని, చదువుపై శ్రద్ధ వహించి ఉన్నత స్థాయికి చేరుకోవాలని కలెక్టర్ ఆకాంక్షించారు. మనకు జీవితంలో అనేక కష్టాలు, బాధలు వస్తాయని, వాటిని అధిగమించి ధైర్యంగా నిర్దేశించుకున్న లక్ష్యాల సాధన కోసం కృషి చేయాలని కలెక్టర్ పిల్లలకు సూచించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంట్రెస్ట్ పెట్టుకున్నారు ఎందుకుందిరా? నాకు మ్యాథ్స్ నాకు బాగా వచ్చు అని ట్రై చేయరా మరి? సిగ్గుపడితే ఏం చేయలేకపోతుంది, ఏం పర్లేదు. మ్యాథ్స్ వస్తే నాకు అసలే వచ్చేది కాదురా మ్యాథ్స్, అసలే వచ్చేది కాదు. మ్యాథ్స్ అంటే ప్రతిసారి పాస్ చేసుకుంటూ దోసేవాడిని కానీ అర్థం అయ్యేది కాదు. నా ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి అ- అడుగుతారా? గెస్ట్ చేస్తారా ఎవరైనా? సోషల్ సోషల్ కూడా బాగానే ఉంది. ఇంకా సైన్స్లో కూడా ఏంటి గెస్ట్ చేయి చూద్దాం. నీ ఫేవరెట్ ఏంటి చెప్పు ముందు. నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి? నువ్వు మ్యాథ్స్ అన్నావు, నువ్వు బాటనీ. బాటనీ కూడా చాలా నాకు ఇష్టం ఉండేది, మంచి సబ్జెక్ట్. గెస్ట్ చేస్తారు ఎవరైనా?